పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానని గొప్పలు పలుకుతున్న చంద్రబాబు స్థానిక నేతలు చీటీలు రాసిస్తే ఎమ్మెల్యేలపై విమర్శలు చేయటం సిగ్గుచేటన్నారు. ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ మూడుసార్లు చంద్రబాబు పాలనలో డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి చేయలేని అభివృద్ధిని చేసి చూపించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. పత్తికొండ మండలం హోసూరులో అభివృద్ధి పనులకు పది కోట్ల రూపాయలు కేటాయించామన్నారు.
ఏంటికి రాస్తారయ్యా ఎర్ర బుక్కులో? చూడు, ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగిందా లేదా? మీలాగా అరాచకాలు చేయడం మీ నైజం, అభివృద్ధి చేయడం మా నైజం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి క్రైమ్ కేసులు మీవి ఎక్కువ ఉన్నాయా? ఎస్పెషల్గా ఒక పత్తికొండ చూసుకోండి, మీరు మీ కేసులు ఎక్కువ ఉన్నాయా, మా అధికారంలో ఎక్కువ ఉన్నాయా? ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకయ్యా మళ్ళా కూడా ఎంతో అభివృద్ధి చేసినట్ల కొత్తపల్లె మరి దేవనకొండ దేవనకొండ దూదేకొండ నుంచి కొత్తపల్లె రెండు ఎవరు వేసినారు సాంబాబు? మీ నాయన వేసిండా? మీ నాయన డిప్యూటీ సీఎం ఉంటే నువ్వు అభివృద్ధి మర్చిపోయి నీకంతా కూడా ఒక నారాయణ రెడ్డిని ఏం చెయ్యాలి అని చెప్పేసి ఒక ఆలోచన చేసావే దుర్మార్గంగా. మా ఆయన మీద చేసిన ఆలోచన గ్రామాల అన్నిటిపైన, గ్రామాల ప్రజల పైన నువ్వు దృష్టి పెట్టి ఉంటే ఇప్పుడు డోను మినిస్టర్ గారు వాళ్ళ కాన్స్టిట్యూషన్ ఎలా చేసుకున్నాడయ్యా? పత్తికొండను అలా చెయ్యాల్సింది శ్యాంబాబు. అప్పుడు నీ అడ్డ అవుతుండే, అప్పుడు పత్తికొండ నీ అడ్డ అవుతుండే, అప్పుడు నువ్వు తొడగట్టాలి. ఈ రోజు నువ్వు ఏం చెయ్యండి సిగ్గుగా ఈరోజు తొడలగట్టడం నువ్వు ఒక మొగతనం అనిపించుకోదు శ్యాంబాబు ఎప్పుడు కూడా. తోలుకుంటా చేస్తుంటే మా ఆయన అడ్డపడినందుకు మరి ఒక దుర్మార్గ బుద్ధితో మా ఆయన మీద మా ఆయన మీద లేని పోనివి మరి మా ఊరు వాళ్ళకే తీసుకొని ఈరోజు చంపించిన వైనం మీ వాళ్ళది కాదా అని అడుగుతున్నాను. మళ్ళా అడ్డుపోయినా మరి మా బోయ సాంబశివుడిని చంపడం నిజమా కాదా? మీరెక్కడ మళ్ళీ చేసినారా? ఒక్కసారి నాలుగేళ్ల ఐదు ఆరేళ్ల కంటే వెనక్కి చూసి రెండు వేల పదిహేడు ఇరవై మే ఇరవైన ఏం జరిగిందో ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారని. ఇసుక గురించి మాట్లాడే అర్హత ఒక మహిళా ఎమ్మెల్యే పైన మాట్లాడావు. మూడు సార్లు ముఖ్యమంత్రి అయి పార్టీ ఇండస్ట్రీ తీసుకున్నా నువ్వు ఒక మహిళ పైన మాట్లాడావంటే నిజంగా నీకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు, నేను ఓడిపోతున్నానని చెప్పేసి నువ్వు ఆ మాటలు మాట్లాడుతున్నావు చంద్రబాబు అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నా.